ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు పెద్దగా హడావిడి లేకుండా చికెన్ పలావ్ని చేసి పెట్టండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందుగా చికెన్ వాష్ చేసి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, అలాగే రుచికి తగినట్టు సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అలాగే హాఫ్ కప్ పెరుగును వేసి మంచిగా మిక్స్ చేయండి. నెక్స్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేయండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోనే హోల్ గరం మసాలా ఐటమ్స్ కూడా వేయండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని కూడా వేసి దోరగా వేయించండి. నెక్స్ట్ మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని అందులో వేయండి. చికెన్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా కుక్ అవ్వనివ్వండి. మధ్య మధ్యలో టూ టైమ్స్ పాటు చికెన్ని కలుపుతూ ఉడకనివ్వండి. చికెన్ ఒక హాఫ్ వరకు ఉడికిన తర్వాత మనం ముందుగానే నానబెట్టిన బియ్యాన్ని అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ రైస్నే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ normal rice one cup of రైస్కి నేను ఇక్కడ one and half cup of వాటర్ని వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఇక్కడ one and half cup water వేసినా మనకు రైస్ అనేది మంచిగా అవుతుంది. మనం రైస్ వేసిన తర్వాత చికెన్ని అలాగే రైస్ని మంచిగా కలుపుతూ లాస్ట్లో కొత్తిమీరను అలాగే చికెన్ మసాలాను కూడా యాడ్ చేయండి. అలాగే కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ని అలాగే ఉంచినట్టయితే మనకు చికెన్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది.
నేను చెప్పే కొలతలతో
మీరు ట్రై చేసినట్టయితే మీకు పర్ఫెక్ట్గా చికెన్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you.